కొద్దిగా డిఫరెంట్. బహిర్భూమి అని అనే సినిమా మీరందరూ కూడా చాలా కామెడీ ఉంటుంది అనుకుంటున్నారు.
సినిమా సినిమా లాంచింగ్ ప్రోగ్రాంకు ఇచ్చేసిన అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ వేదిక మనకి ఇచ్చిన కృష్ణారెడ్డి గారికి, అలాగే ఈ సినిమాని అద్భుతంగా చిత్రీకరించిన మన డైరెక్టర్ రామ్ ప్రసాద్ గారికి, అలాగే ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా వ్యవహరించిన వేణు వేణుమాధవ్ గారికి, అందరికీ కూడా దీంట్లో నటించిన ఆర్టిస్టులు మన నెల్లూరు మా మద్రాసు బస్ స్టాండ్ విలన్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సినిమా మంచి విజయాన్ని చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే రామ్ ప్రసాద్ ఈ కథ ఒకసారి చెప్పినట్టు గుర్తు, విన్నాను నేను కూడా, మంచి కథ. కాకపోతే ఈ కథని చాలా తక్కువ టైంలో తీశారని చెప్పేసి ఇప్పుడే కృష్ణారెడ్డి సార్ చెప్పారు. నిజంగా తక్కువ టైంలో మంచి కాన్సెప్ట్ని చేస్తే ప్రొడ్యూసర్ కూడా నాలుగు రూపాయలు మిగులుతాయి. మంచి డైరెక్టర్ అనిపించారు సార్, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది ఖచ్చితంగా. భవిష్యత్తులో చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది, మీ పాట కూడా చూసాము ఇందాక, చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాని ప్రతి ఒక్కరూ చూసి ఆనందించి అందరూ కూడా నెల్లూరు ప్రొడ్యూసర్స్ని, డైరెక్టర్స్ని, ఆర్టిస్ట్ని బతికించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you, thank you. So దయచేసి కూర్చోండి. Thank you sir, thank you, thank you అండి. సో ముందుగా ఇందాక నుంచి
ఇప్పుడు నేను ట్రైలర్ చూసిన తర్వాత ఇది చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా. చిన్న సినిమా అనే పదం లేదు. సాంగ్ చూసినా కానీ, వాళ్ళ యాక్టింగ్ చూసినా కానీ, నోయల్ గారిది, రిషిత గారిది, నిజంగా ఒక పెద్ద సినిమాకి అట్ట డిఓపి ప్రవీణ్ గారు దాన్ని ఎంత సినిమాకి చక్కగా తీశారంటే ఏదన్నా కూడా కెమెరా చేస్తారు. అలాగే డైరెక్టర్ కొండూరు ప్రసాద్ గారు వారు సినిమాని అద్భుతిస్తారు. దానికి మన ప్రొడ్యూసర్ మచ్చ వేణుమాధవ్ గారు మనం బిజినెస్లో బిజీ ఉన్నా కూడా సినిమా ఒక మంచి సినిమా ప్రజలకు అందియాలనే ఉద్దేశంతో బహిర్భూమి సినిమా ఇరవై మూడు రోజుల్లో కంప్లీట్ చేశారు. ఇరవై ఎక్కడ కూడా సినిమా అనేది సంవత్సరం ఉండదు, కానీ వేణుమాధవ్ గారు దగ్గరుండి కూర్చొని ఈ సినిమాని ఒక మంచి సినిమా అందియాలి అనే ఉద్దేశంతో బహిర్భూమి సినిమా తీయటం. ఈ సినిమాలో పాత రోజుల్లో ఈ టాయిలెట్ వాష్ లేవా లేవు, వాష్రూమ్స్ ఇప్పుడు అప్పుడు బా ఓపెన్కి వెళ్ళేవాళ్ళం బహిర్భూమి. అక్కడ కథ స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి థ్రిల్లింగ్గా కామెడీగా సినిమా చక్కగా వచ్చింది. నోయల్ గారు, రిషిత గారు బాగా నటించారు. అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా చాలామంది ప్రొడ్యూస్ చూస్తుంటారు, కానీ వారి జేబులో డబ్బులు పెట్టుకొని ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ప్రతి ఒక్కరికి చెప్పిన విధంగా ఇవ్వటము. తన ధ్యేయం ఏంటంటే సినిమా బాగా రావాలి, నెల్లూరులో ఒక ఛాలెంజ్ అవ్వాలని చెప్పారు. సినిమా అదే విధంగా వచ్చింది. రేపు నాలుగో తేదీ రిలీజ్ అవుతుంది. ఇందులో నటించిన క్యారెక్టర్ ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా చేశారు. అందులో ఒక విలేజ్లో తీయటం అనేది నేనే వెళ్ళాను ఆ ముళ్ళ పొదల్లో, ఆయన నేను కూడా చూసి చాలా కష్టపడ్డాను. చాలా చక్కగా తీసి దాంట్లో రిషిత హీరోయిన్ కంటే కూడా ఆ సినిమాకి ఖర్చు ప్రొడ్యూసర్ కాపాడాలి, ప్రొడ్యూసర్ ఖర్చు తగ్గించాలి, ప్రతి దాంట్లో కూడా తగ్గించి మాట్లాడి ప్రొడ్యూసర్కి ఎంతో ప్రతి ఒక్కరు కూడా తగ్గించి చేసి ప్రొడ్యూసర్ కాపాడుకోవాలి. అంటే మీరు నూట యాభై రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టదు. ఈ సినిమా చూస్తే కొన్ని వేల మంది ఆర్టిస్ట్ ఉపాధి కలుగుతుంది. కాబట్టి ఈ సినిమా నెల్లూరు ప్రజలు సక్సెస్ చేయాలి. మీరే కాకుండా అనేక మంది చేత కొనిపించి ఈ సినిమా సక్సెస్ చేయాలి. మన ప్రొడ్యూసర్ వేణుమాధవ్ గారికి డబ్బులు ఇచ్చి మళ్ళా ఇంకో సినిమా తీయాలి. వాళ్ళకి ఆల్ the best చేసుకుంటూ, అలాగే డైరెక్టరు కొండూరు రామప్రసాద్ గారికి, డిఓపి ప్రవీణ్ గారికి, హీరోయిన్ గారికి, మిగతా ఆర్టిస్ట్ అందరూ కూడా, మన పని గారు, వెంకటేశ్వర గారు, వాళ్ళందరూ కూడా ఆల్ the best చేస్తూ ఈ సినిమా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మా ఇరవై ఐదు కళాసంఘాలు ఎప్పుడు కూడా ఈ సినిమా సపోర్ట్ చేస్తారని చెప్తూ సెలవు తీసుకుంటూ.
నెల్లూరు నేను ఎప్పుడు ట్రైన్లో చూడడం తప్ప వచ్చింది లేదు. ఆయన అందరితో మాట్లాడి ఈ ప్రొడ్యూసర్ గారికి హెల్ప్ చేయాలి మనం అని చెప్పి ఆయన అందరి అన్ని హోటల్స్కి మాట్లాడి నాకు సహాయం చేశారు. అంతేకాకుండా నాకు నెల్లూరులో మళ్ళీ మళ్ళీ వచ్చి సినిమా తీయాలి అనేటట్టు అందరూ ఆ, ఊర్లో వాళ్ళు కానివ్వండి, వేగూరు, ఎనమడుగు, ఆ, లేగుంటపాడు, మోడేగుంట, ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు ఆ, సినిమా చేశారు వీళ్ళు మా ఊరిని పాడు చేస్తున్నారు అనకుండా షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుండి షూటింగ్ ఎండ్ అయ్యే వారి దాకా మాకు ఏ లోటు లేకుండా చూసుకున్నారు.
లేకుండా.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మీరు ఎంత ఎంటర్టైన్మెంట్ కావాలంటే మా సినిమాలో and suspense, thriller, comedy, emotion, love, romance అన్నీ మా సినిమాలో చూడబోతున్నారు. ప్రతి ఒక్కరూ అక్టోబర్ నాలుగున థియేటర్కి వచ్చి మూవీ చూడాలని కోరుకుంటున్నాను. నేను మీ నెల్లూరు అమ్మాయినండి, రిష్తాని. ఇక్కడ ఆల్రెడీ నేను రెండు మూవీస్ రిలీజ్ అయినాయి నావి, కావేరి, నేను కీర్తన. అండ్ ఇది థర్డ్ మూవీ. ఇంకా రిలీజ్ అవ్వాల్సిన ఇంకొక నాలుగు సినిమాలు ఉన్నాయి. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి thank you so much. And మా డైరెక్టర్ గారు కొండూరు రాంప్రసాద్ గారికి, ముఖ్యంగా ఇక్కడ సినిమా చేయడానికి ఒప్పుకొని మమ్మల్ని అందరిని ఆదరించి మా ప్రొడ్యూసర్ గారు మంచి సినిమా చేయడం జరిగింది. మేమంతా ఒక టీమ్గా ఈ సినిమా చేయడం జరిగింది. అండ్ డిఓపి ప్రవీణ్ గారు, మా కొండూరు రాంప్రసాద్ గారు డైరెక్టర్ గారు, అండ్ మా వేణుమాధవ్ మచ్చ ప్రొడ్యూసర్గా ఈ సినిమా ముందుకెళ్ళడం జరిగిందండి. Thank you.
ఇందుకు మాకు సహకరించిన amravathi krishna reddy గారికి, ప్లస్ ఆ ఊరి వేగూరు లే ప్లస్ మోడేగుంట ప్రజలకు కూడా నా ధన్యవాదాలండి. సినిమా బాగా వచ్చిందండి. అక్టోబర్ నాలుగున రిలీజ్ అవుతుంది. ఆమ్, ఇందులో నటీనటులు కూడా చాలా బాగా మన మూవీ నెల్లూరుకి వచ్చి కూడా సపోర్ట్ చేశారండి. పల్లెటూరు వాతావరణం కానీ బాగా సపోర్ట్ చేశారండి. ఆమ్, మన మురళీకృష్ణారెడ్డి గారు, కిరణ్ గారు, ప్లస్ మన నెల్లూరు యాక్టర్స్ అండి, ఫణి గారు, ఆ, సునీల్ గారు, ఆ, చిత్రం శ్రీను గారు అందరూ కూడా ఈ మూవీలో ఉన్నారండి. ఆ, అందరూ కూడా వచ్చి థియేటర్కి వచ్చి చూడవలసిందిగా కోరుతున్నానండి. అక్టోబర్ నాలుగున మూవీ రిలీజ్ అవుతుందండి.
మొత్తం మూవీ అంతా నెల్లూరు.